Welcome to Agmarks. ఈ వీడియోలో మనం మొక్కజొన్నలో ఎక్కువగా ఆశించే కత్తెర పురుగు యొక్క నష్టపరిచే విధానాలు, జీవిత చక్రం, అలాగే దశలవారీ యాజమాన్య పద్ధతుల గురించి తెలుసుకుందాం. రైతులు సాగు చేస్తున్న ప్రధానమైన పంటలలో మొక్కజొన్న ముఖ్యమైనది. ఈ పంటను రైతులు యాసంగిలో ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేయటం జరుగుతుంది. మొక్కజొన్న సాగు చేస్తున్న రైతులు ఎదుర్కొంటున్న చీడపీడల సమస్యలలో కత్తెర పురుగు ముఖ్యమైనది. ఈ పురుగు ఆశించటం వలన రైతులు దీని ఉధృతి ఎక్కువైనప్పుడు నష్టపోయే అవకాశం ఉండటం వల్ల సకాలంలో ఈ పురుగు యొక్క ఉధృతి, నష్టపరిచే విధానం, లక్షణాలు తెలుసుకొని మరియు యాజమాన్య పద్ధతులు పాటించినట్లయితే మంచి దిగుబడులు పొందవచ్చు. కత్తెర పురుగు పంటను ఏ విధంగా నష్టపరుస్తుందో చూసుకుంటే, మొదటగా ఈ పురుగు లార్వా మొక్కజొన్న ఆకులను, కాండాన్ని తింటుంది. మొదటి దశ లార్వాలు పత్రహరితాన్ని గోకి తినటం వల్ల ఆకులపై తెల్లని పొర ఏర్పడుతుంది. లార్వా పెరుగుతున్న కొద్దీ ఆకుల చివరలను తింటూ కత్తిరించినట్లుగా ఆకులను పూర్తిగా తింటుంది. రెండో మరియు మూడో దశ లార్వాలు ఆకు సుడిలో ఉండి రంధ్రాలు చేసుకుంటూ తినటం వలన విచ్చుకున్న ఆకుల్లో వరుస రంధ్రాలు ఏర్పడతాయి. ఇటువంటి రంధ్రాలు ఆకులపై నిలువుగా కనిపిస్తాయి. పూర్తిగా ఎదిగిన లద్దె పురుగులు మొక్కను ఎక్కువగా ఆశించి తినటం వలన ఆకులు పూర్తిగా నష్టపోయి కేవలం కాండం మాత్రమే మిగిలిపోతుంది. పంటను చూస్తే మొత్తం కత్తిరించినట్లుగా కనిపిస్తుంది. రెక్కల పురుగు రోజుకు 100 కిలోమీటర్ల వరకు ప్రయాణించే సామర్థ్యం కలిగి ఉండి మొక్కజొన్నతో పాటు కూరగాయలు, జొన్న, వేరుశనగ, పొద్దుతిరుగుడు మొదలైన సుమారు 50 నుండి 100 వరకు ఇతర పంటలపై కూడా ఆశిస్తుంది. మొక్కజొన్న పంటలో ఎక్కువగా ఆశించి పంట నష్టం కలిగిస్తున్న కత్తెర పురుగు జీవిత చక్రం చూసుకున్నట్లయితే వాతావరణ పరిస్థితులను బట్టి జీవితకాలం 1 నెల నుండి 3 నెలల వరకు ఉంటుంది. ఆడ రెక్కల పురుగు గుడ్లను సముదాయాలలో ఆకులు అడుగు భాగాన పెడుతుంది. ఒక్కో ఆడ రెక్కల పురుగు సుమారుగా 1000 నుండి 2000 గుడ్లను పెడుతుంది. గుడ్ల నుండి వచ్చిన లద్దె పురుగు తన పెరుగుదలను 6 దశల్లో, అంటే గ్రుడ్డు దశ 2 నుండి 7 రోజులు, పిల్ల పురుగు దశ, లార్వా దశ, లద్దె పురుగు దశ 14 నుండి 30 రోజులు, కోసస్థ దశ 8 నుండి 30 రోజులు మరియు రెక్కల పురుగు దశ 7 నుండి 21 రోజుల్లో పూర్తి చేసుకుంటుంది. అయితే విత్తడానికి ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలేవో చూస్తే, విత్తడానికి ముందు ట్రాక్టర్తో లేక ఎడ్ల నాగలితో లోతైన దుక్కి చేసుకోవాలి. దీనివల్ల నేలలోని కత్తెర పురుగు నిద్రావస్థ దశ అయిన ప్యూపాలు సూర్యరశ్మి బారిన పడి చనిపోతాయి, లేదా పక్షులు ఆశించి తినటం వల్ల పురుగు ఉధృతి పైరుపై చాలా వరకు తగ్గించుకోవచ్చు. ప్యూపా నుంచి వచ్చే ఒక్కొక్క తల్లి పురుగు 1500 నుండి 2000 గుడ్లు పెట్టే అవకాశం ఉంటుంది. ప్యూపాలను నాశనం చేయటం ద్వారా వీటిని నివారించవచ్చు. అలాగే వర్షపు నీరు ఎక్కువగా ఇంకి పైరు బెట్టుకు త్వరగా రాకుండా కాపాడుతుంది. విత్తనాన్ని ముందుగా సేకరించుకొని విత్తడానికి 24 గంటల ముందు సయంట్రానిలిప్రోల్ థయామిథాక్సియం కేజీ మొక్కజొన్న విత్తనానికి 4 మిల్లీలీటర్ల చొప్పున విత్తన శుద్ధి చేసుకోవాలి. తద్వారా పంటను 15 నుండి 20 రోజుల వరకు కాపాడుకోవచ్చు. ఒకవేళ జీరో టిల్లేజ్లో మొక్కజొన్న వేసుకున్నట్లయితే ఒక హెక్టారుకు 500 కేజీల వేపపిండిని వేసుకోవాలి. విత్తడానికి ముందు పొలంలో ఉన్న కలుపు మొక్కలను మరియు ఇతర మొక్కలను తీసివేసి పొలాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. కత్తెర పురుగు ఉధృతిని తగ్గించడానికి సిఫార్సు చేసిన మోతాదులోనే ఎరువులను వేసుకోవాలి. సకాలంలో విత్తుకోక విడతల వారీగా విత్తుకోవటం తప్పదు అన్నప్పుడు విత్తన శుద్ధి మొదటి నుండి ప్రతి వారానికి ఒకసారి 5% వేపగింజల కషాయం లేదా వేప నూనె 1500 ppm A5 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. అలాగే విత్తిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏవో కూడా చూసుకుంటే విత్తనం మొలకెత్తక ముందు ఎకరానికి 5 లింగాకర్షక బుట్టలు పెట్టి పురుగు యొక్క ఉధృతిని తెలుసుకొని తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. లేత మొక్కజొన్నలో అయితే 30 రోజుల వరకు ఎకరానికి 10 నుండి 15 వరకు లింగాకర్షక బుట్టలను పైరుకు ఒక అడుగు పై వరకు ఉండేలాగా అమర్చుకొని ఆకర్షించిన మగరెక్క పురుగులను నాశనం చేయాలి. లేత మొక్కజొన్నలో 30 రోజుల వరకు ఎకరానికి 10 చొప్పున పక్షులు వాలటానికి టీ ఆకారపు కర్రలను అమర్చుకోవాలి. మొక్కజొన్నలో సిఫార్సు చేసిన ఎరువులను సరైన మోతాదులో వేసుకోవాలి. ఎకరానికి 80 నుండి 90 కిలోల నత్రజని, 32 కిలోల భాస్వరం, 32 కిలోల పొటాషియం వేసుకోవాలి. తద్వారా మొక్కజొన్న ఏపుగా పెరిగి కత్తెర పురుగు ఉధృతిని తగ్గించుకోవచ్చు. పైరులో 45 రోజుల వరకు కలుపు లేకుండా ఎప్పటికప్పుడు కలుపు నివారణ చర్యలు తీసుకోవాలి. పంట మొదటి 30 రోజుల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు చూసుకున్నట్లయితే పొలంలో గ్రుడ్లు గమనించిన వెంటనే పురుగు గుడ్లను మొదటి దశ పిల్ల పురుగులను నివారించడానికి వేప సంబంధిత మందులైన అజాడిరక్టిన్ 1500 ppm 5 millilitre litre నీటికి కలిపి పిచికారీ చేయాలి. రెండో దశ దాటిన లార్వాల నివారణకు ఇమామెక్టిన్ బెంజోయిట్ 0.4 గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. పురుగు ఉధృతి ఎక్కువగా ఉంటే ఎదిగిన లార్వాల నివారణకు క్లోరాంట్రినిల్ ప్రోల్ 0.4 మిల్లీలీటర్లు లేదా స్పైనటోరం 0.5 మిల్లీలీటరు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. లేదా లింగాకర్షక బుట్టల ద్వారా పురుగుల ఉధృతిని గమనించి ఉధృతి 5 నుండి 10% ఉంటే బ్యాసిల్లాల్ తూరెంజినిసిస్ 2 గ్రాములు లీటర్ నీటికి లేదా మెటారైజియం ఎనైసోప్లియా లేదా బెవేరియా బ్యాసియానా 5 గ్రాములు లీటర్ నీటికి కలిపి సాయంకాల వేళలో పిచికారీ చేయాలి. ఎకరానికి 10 కిలోల చొప్పున పొడి ఇసుక మరియు సున్నం 9:1 నిష్పత్తిలో కలిపి మొక్కజొన్న సుడులలో వేసుకుంటే ఇసుక రాపిడికి లార్వాలు చనిపోతాయి. పంట 30 నుండి 65 రోజుల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు చూసుకున్నట్లయితే పొలంలో 10% నష్టపరిచిన మొక్కలు గమనించిన వెంటనే సస్యరక్షణ చర్యలు చేపట్టాలి. పైన చెప్పిన మందులనే అవసరాన్ని బట్టి మార్చి మార్చి పిచికారీ చేసి 1, 2వ దశ లద్దె పురుగులను నివారించుకోవచ్చు. లేదా ఎదిగిన లార్వాల నివారణకు విషపు ఎర వాడాలి. విషపు ఎర తయారీకి ఎకరానికి 10 కిలోల తౌడు, 2 కిలోల బెల్లం తీసుకొని బెల్లంను 2 నుంచి 3 లీటర్ల నీటిలో కరిగించి తర్వాత తౌడులో కలిపి మిశ్రమాన్ని 24 గంటలు పులియనిచ్చి అరగంట ముందు ఈ మిశ్రమాన్ని 100 గ్రాముల థయోడికార్బ్ మందును కలిపి విషపు ఎరలను మొక్క సుడిలో వేసుకోవాలి. 65 రోజుల కాలంలో అనగా పూత దశలో మొక్కజొన్న పైరుకు పురుగులను తట్టుకునే శక్తి ఉంటుంది. దిగుబడిలో ఆర్థిక నష్ట పరిమితి తక్కువ. పురుగు మందులను పెద్దగా పనిచేయవు. ఎదిగిన లార్వాలను మనుషులతో ఎరించి కిరోసిన్ డబ్బాలతో వేసి చంపివేసి విషపు ఎరను వేసుకోవాలి. పురుగు మందుల పిచికారీలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మందు ద్రావణం యొక్క సుడిలో పడునట్లుగా సాయంకాల వేళలో పిచికారీ చేయాలి. అవసరమైతే మనం ముందుగా చెప్పుకున్న మందులను మార్చుతూ 15 రోజుల వ్యవధిలో 2 సార్లు పిచికారీ చేయాలి. పంట కాలంలో 2 లేక 3 సార్లు మాత్రమే క్రిమిసంహారక మందులను వాడాలి. ముఖం, ముక్కు, నోరు, కళ్ళు మరియు చేతులపై పురుగు మందు పడకుండా జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా తీపి కండె రకాలను మందు పిచికారీ చేసిన 15 రోజుల వరకు తెంపకూడదు. ఈ విధంగా దశల వారీగా జాగ్రత్తలు తీసుకున్నట్లయితే కత్తెర పురుగును అరికట్టి మొక్కజొన్నలో మంచి లాభాలను పొందవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే మొక్కజొన్న సాగు చేస్తున్న రైతులు ఎదుర్కొంటున్న చీడపీడల సమస్యలలో కత్తెర పురుగు ముఖ్యమైనది. మొదటగా ఈ పురుగు లార్వా మొక్కజొన్న ఆకులను, కాండాన్ని తింటుంది. మొదటి దశ లార్వాలు పత్రహరితాన్ని గోకి తినటం వల్ల ఆకులపై తెల్లని పొర ఏర్పడుతుంది. మూడవ దశ లార్వాలు ఆకు సుడిలో ఉండి రంధ్రాలు చేసుకుంటూ తినటం వలన విచ్చుకున్న ఆకుల్లో వరుస రంధ్రాలు ఏర్పడతాయి. పూర్తిగా ఎదిగిన లద్దె పురుగులు మొక్కను ఎక్కువగా ఆశించి తినటం వలన ఆకులు పూర్తిగా నష్టపోయి కేవలం కాండం మాత్రమే మిగిలిపోతుంది. రెక్కల పురుగు రోజుకు 100 కిలోమీటర్ల వరకు ప్రయాణించే సామర్థ్యం కలిగి ఉండి మొక్కజొన్నతో పాటు కూరగాయలు, జొన్న, వేరుశనగ, పొద్దుతిరుగుడు మొదలైన సుమారు 50 నుండి 100 వరకు ఇతర పంటలపై కూడా ఆశిస్తుంది. వాతావరణ పరిస్థితులను బట్టి జీవితకాలం 1 నెల నుండి 3 నెలల వరకు ఉంటుంది. ఒక్కో ఆడరెక్కల పురుగు సుమారుగా 1000 నుండి 2000 గుడ్లను పెడుతుంది. గుడ్ల నుండి వచ్చిన లద్దె పురుగు తన పెరుగుదలను 6 దశల్లో అంటే గ్రుడ్డు దశ 2 నుండి 7 రోజులు, పిల్ల పురుగు దశ, లార్వా దశ, లద్దె పురుగు దశ 14 నుండి 30 రోజులు, కోసస్ దశ 8 నుండి 30 రోజులు మరియు రెక్కల పురుగు దశ 7 నుండి 21 రోజుల్లో పూర్తి చేసుకుంటుంది.
ప్యూపా నుంచి వచ్చే ఒక్కొక్క తల్లి పురుగు 1500 నుండి 2000 గుడ్లు పెట్టే అవకాశం ఉంటుంది. ప్యూపాలను నాశనం చేయటం ద్వారా వీటిని నివారించవచ్చు. విత్తనాన్ని ముందుగా సేకరించుకొని విత్తడానికి 24 గంటల ముందు నయాంట్రినిలిప్రోల్ థయామిథాక్సియం కేజీ మొక్కజొన్న విత్తనానికి 4 మిల్లీలీటర్ల చొప్పున విత్తన శుద్ధి చేసుకోవాలి. విత్తనం మొలకెత్తక ముందు ఎకరానికి 5 లింగాకర్షక బుట్టలు పెట్టి పురుగు యొక్క ఉధృతిని తెలుసుకొని తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. లేత మొక్కజొన్నలో అయితే 30 రోజుల వరకు ఎకరానికి 10 నుండి 15 లింగాకర్షక బుట్టలను పైరుకు ఒక అడుగు పై వరకు ఉండేలాగా అమర్చుకుని ఆకర్షించిన మగరెక్క పురుగులను నాశనం చేయాలి. మొక్కజొన్నలో సిఫార్సు చేసిన ఎరువులను సరైన మోతాదులో వేసుకోవాలి. ఎకరానికి 80 నుండి 90 కిలోల నత్రజని, 32 కిలోల భాస్వరం, 32 కిలోల పొటాషియం వేసుకోవాలి. తద్వారా మొక్కజొన్న ఏపుగా పెరిగి కత్తెర పురుగు ఉధృతిని తగ్గించుకోవచ్చు. పొలంలో గ్రుడ్లు గమనించిన వెంటనే పురుగు గుడ్లను మొదటి దశ పిల్ల పురుగులను నివారించటానికి వేప సంబంధిత మందులైన అజాడిరక్టిన్ 1500 ppm 5 millilitre litre నీటికి కలిపి పిచికారీ చేయాలి. రెండవ దశ దాటిన లార్వాల నివారణకు ఇమామెక్టిన్ బెంజోయిట్ 0.4 గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. పురుగు ఉధృతి ఎక్కువగా ఉంటే ఎదిగిన లార్వాల నివారణకు క్లోరాంట్రినిలిప్రోల్ 0.4 మిల్లీలీటరు లేదా స్పైనటోరం 0.5 మిల్లీలీటరు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి.